ఫార్ములా ఈ-రేస్ కేసులో విచారణ స్పీడ్ అందుకుంది. లేటెస్ట్ గా మనీ లాండరింగ్ కోణం ఈడీ ఎంక్వైరీకి తెరలేచింది. ఈ కేసులో అరెస్టులు తప్పవని అధికార పక్షం గట్టిగా చెప్తోంది. ఏసీబీ కేసులో అసలు ఏమాత్రం పస లేదంటోంది బీఆర్ఎస్. ఎవరి ఎవరి ధీమా వారిదే. ఈడీ విచారణ నేపథ్యంలో నెక్స్ట్ ఏం జరగబోతోంది అన్నది ఇప్పుడు హాట్ టాపిక్.
ఫార్ములా ఈ-రేస్ కేసులో హెచ్ఎండిఏ నిధుల బదలాయింపు కేంద్రంగా తెలంగాణ రాజకీయం హీటెక్కుతోంది. మరోవైపు ఏసీబీ, ఈడీ విచారణ జోరందుకుంది. ఈ కేసులో మాజీ మంత్రి కేటీఆర్ ను ఏ వన్ గా, అరవింద్ కుమార్ ను ఏ టూగా, బిఎల్ఎన్ రెడ్డిని ఏ త్రీగా ఉంచారు. విదేశీ కంపెనీకి నిబంధనలకు విరుద్ధంగా నిధులు మళ్లించారని ఏసీబీ ఎఫ్ఐఆర్లో పేర్కొంది. హైకోర్టులో అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి అదే వాదన వినిపించారు. ఒప్పందం జరగకముందే బ్రిటన్ పౌండ్ల రూపంలో చెల్లింపులు చేశారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి మరీ సంతకం పెట్టినట్టు ఒప్పుకున్నారన్నారు. నాలుగు వందల తొమ్మిది సెక్షన్ కేటీఆర్ కు వర్తిస్తుందన్నారు. అయితే కేటీఆర్ మాత్రం ఫార్ములా ఈ కేసులో ఏమాత్రం పసలేదన్నారు. అవినీతే లేనప్పుడు ఇక కేసు ఎక్కడదన్నారు. ఒక్క పైసా కూడా అవినీతి జరగలేదన్నారు. ఏసీబీ ఎఫ్ఐఆర్ తప్పుల తడక అన్నారు ఆయన. ఇక కేటీఆర్ పై ఏసీబీ పెట్టిన ఏ ఒక్క సెక్షను వర్తించదన్నారు ఆయన తరపు లాయర్ సిద్ధార్థ్ దవే. డబ్బుల ద్వారా లబ్ధి పొందింది కేటీఆర్ కానే కాదన్నారు. నిధులు చేరిన ఎఫ్ఈఓను నిందితుల జాబితాలో ఎందుకు చేర్చలేదని వాదించారు. నిధులు దుర్వినియోగం అయ్యాయి అనేది ముమ్మాటికి అవాస్తవమన్నారు. విదేశీ సంస్థతో ఒప్పందం చేసుకోవద్దనే రూల్ ఉందా అంటూ ప్రశ్నించారు సిద్ధార్థ్. ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు తదుపరి తీర్పు ఇచ్చే వరకు కేటీఆర్ ను అరెస్ట్ చేయవద్దని ఆదేశాలు జారీ చేసింది. ఫార్ములా ఈ-రేస్ వ్యవహారంలో మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు చేపట్టింది ఈడీ. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగానే మనీ లాండరింగ్ యాక్ట్ కింద కేసు ఫైల్ చేసింది. ఈడీ నోటీసుల ప్రకారం ఈ నెల ఏడవ తేదీన కేటీఆర్ విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. ఈడీ విచారణకు హాజరయ్యే అంశాన్ని తన లాయర్లు నిర్ణయిస్తారన్నారు కేటీఆర్. తనకు న్యాయస్థానాలపై నమ్మకం ఉందన్నారు. హైకోర్టు అడిగిన ప్రశ్నలకు ఏజీ దగ్గర సమాధానమే లేదన్నారు. తనను ఏదో రకంగా జైలుకు పంపాలని చూస్తున్నారని, కానీ అది సాధ్యం కాదన్నారు. అసలు ఈ కేసులో పసలేదన్నారు. హైకోర్టు అడిగిన ప్రశ్నలకు ఏసీ దగ్గర సమాధానం లేకపోవడమే అందుకు నిదర్శనమన్నారు. కేసు పసలేదన్న కేటీఆర్ తనపై కేసు పెడితే రేవంత్ పై కూడా కేసు పెట్టాలన్నారు. ఇక కేటీఆర్ నిప్పులా బయటకొస్తారన్నారు ఆయన తరపు అడ్వకేట్స్. మరోవైపు హెచ్ఎండిఏ నిధుల బదలాయింపులో నిబంధనల ఉల్లంఘన జరిగిన మాట నిజమంటోంది ఏసీబీ. మనీ లాండరింగ్ కోణంలో ఈడీ ఎంక్వైరీ మొదలైంది. సంచలనంగా మారిన ఈ కేసులో ఏం జరుగుతుందనేది చర్చగా మారింది. అవినీతి జరగలేదని కేటీఆర్, నిబంధన ఉల్లంఘన కింద చర్యలు తప్పవని సర్కార్, అలా ఎవరి ధీమా వారిదే. ఇక what next అనేది ఆసక్తికరంగా మారింది ఇప్పుడు.